శ్రీమాత్రే నమః. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలంకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ నాగంపేట గ్రామం ఉంది. ఇక్కడ జంట నాగుల విగ్రహం వంద సంవత్సరాలుగా తరతరాలుగా పూజలు అందుకుంటుంది. ఈ విగ్రహమును పునరుద్ధరించి ఇక్కడ త్రిమూర్తుల రాజు గారు టీడీపీకి చెందినవారు వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇరువైపులా సిద్ధి బుద్ధి సహిత వినాయకుని ఒకవైపు, ఉమా సహిత రామలింగేశ్వరిని ఇంకోవైపు ప్రతిష్ఠించారు. ఇక్కడ వివాహం కొరకు, సంతానం కొరకు విశేష పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఏటా వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఈ కళ్యాణంలో ఘట్టాలను ఈ సంవత్సరం మన ఛానల్లో పొందుపరిచాము, చూసి తరించండి. ఆలయంకి వచ్చాం కదండి. ఇక్కడ సుబ్రహ్మణ్యాష్టకం కానీ లేదంటే కరావలంబ స్తోత్రం రెండు ఒకటే అనుకోండి. ఇక్కడ చేద్దాము. హే హే స్వామినాథ కరుణాకర దీనబంధు శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మబంధు శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీశనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ భాగ్యప్రదాన పరిపూరిత బద్ధకామ సృజ్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీశనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల చాపాదిశస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీ సదృఢతుండ సికీంద్రవాహ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండలమధ్యమేత్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీచ్యమాణ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్తకిరీటహార కేయూరకుండలలసత్కవచాభిరామ హే వీరా తారకా జయామర బృందవంద్య వల్లీశనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాదిమనుమంత్రితగాంగతోయైః పంచామృతైః ప్రముదితేంద్రముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్తహరియుక్తపరాసనాద వల్లీశనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణదృష్ట్యా కామాదిరోగకలుషీకృతదుష్టచిత్తం సిక్వాతు మామవకలాదరకాంతకాంత్యా వల్లీశ సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. Subramanya shashti కి ఇక్కడికి వచ్చామండి. ఇవాళ మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా చక్కగా కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. చాలా చక్కగా అయ్యింది ప్రోగ్రాం అంతా. మీకు కళ్యాణం కూడా పెట్టాను. కళ్యాణం అంతా మీకు పెట్టడానికి అవ్వలేదు. యూట్యూబ్లోని లాంగ్ లెంత్ వీడియో అయిపోయింది, అది అవ్వలేదు. కానీ ఇంకా కొన్ని కొన్ని సన్నివేశాలు మాత్రం నేను పెట్టగలిగాను. చాలా బాగా వచ్చాయి, చూసి తరించండి. మీరు లైవ్లో ఉండాలంటే అంతసేపు అంత సమయం మనం కేటాయించలేము మనకున్న బిజీ లైఫ్లో. కాబట్టి వీడియో అనేది షూట్ చేసి పెట్టడం జరిగింది. మీకు అవకాశం ఉండే వాళ్ళందరూ, లీజర్ టైం ఉండే వాళ్ళందరూ వీలు చూసుకొని ఆ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని తిలకించి తరించండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.